AP01 న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. AP01 న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, నా పేరు కన్నీర్ శ్రీనివాసులు, AP news. మరి ఈరోజు కళాకారుడు కృష్ణమూర్తిని గురించి ఆయన యొక్క మనోగతమైతేనేమి, ఆయన కళాకారుడిగా ఏ విధంగా రూపొందించాడు తదితర అంశాల గురించి ఆయన్నే అడిగి తెలుసుకుందాం.
నమస్కారం సార్, నా పేరు కృష్ణమూర్తి. మా సొంత ఊరు గుత్తి. నేను ఇక్కడే పుట్టి ఇక్కడే చదువుకొని ఇక్కడే ఉంటున్నాను. నాకు 12 ఏళ్ళ వయసు అప్పటి నుంచి కళ అంటే చాలా ఇష్టము. మొదటగా నేను కోలాటం నేర్చుకున్నాను. ఆ జానపద గేయాలతో నుంచి నేను ముందుకు పోతున్నాను.
ఎక్కడ నేర్చుకున్నారు కోలాటాలు మీరు?
ఈ గుత్తిలోనే మా గురువు లక్ష్మీనారాయణ అని ఆయన కోలాట గురువు.
మీ గురువు ఎవరు?
ఆయన చెక్క భజన కూడా నేర్పించారు. ప్రజానాట్య మండలి సిపిఐ పార్టీ తరఫున ప్రజానాట్య మండలి సాంగ్స్ నేర్చుకోవడానికి విజయవాడ, హైదరాబాదు, గుంటూరు ఇక్కడంతా వెళ్ళి ఇక్కడ పాట నేర్చుకొని వచ్చి ఇక్కడ మన దాన్ని చాలామందికి నేర్పించడం జరిగింది అప్పుడు సార్.
సిపిఐ పార్టీ తరఫున అక్షర శత కార్యక్రమంలో మీ పాత్ర ఏ విధంగా ఎంతవరకు పోషించారు?
ఈ అక్షరాస్యత దానికి సంబంధించి 1990లో అది ప్రారంభించారు. అక్టోబర్ 2 నుంచి నవంబర్ 14 వరకు అనంతపురం జిల్లా 66 మండలాల్లో తిరగడం జరిగింది. అందులో మెయిన్ భాగం నాది పల్లె సుద్దులని ఒక నృత్య రూపకం. దాదాపు 1 అవర్ ఉంటుంది అది. అది పాడుతూ ఆడుతూ డ్యాన్స్ చేయాల్సి వస్తుంది. అది నాకు చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది అప్పుడు. దాంతోపాటు పాటలు, ఒక నాటకం కూడా వేసాము మేము అప్పుడు, పెద్ద పులి అని.
నాటకం.
అంటే అక్షరాస్యత, అక్షర నిరక్షరాస్యత ఉండే వాళ్ళు ఏ విధంగా మోసపోతారు అనేది ఒకటి. చదివేందుకని ఒక నాటిక. చదువు లేకపోతే వేరే ఊళ్ళోకి పోయినప్పుడు 4 రోడ్లు కలిసే చోట ఎట్లా పోలో తెలియదు కాబట్టి అట్లే ఎట్లా ఇబ్బంది పడతారు. జాబ్ రావడానికి రాకుంటే వేరే వాళ్ళ దగ్గర పోయి ఎట్లా అడుక్కుంటారు. ఇట్లా ఉండొద్దండి, చదువుకోండి అని వాళ్ళకి ఉత్సాహం కలిగించడానికి చాలా ప్రోగ్రాంలు చేస్తున్నారు.
ఈ అనంతపురం జిల్లాలోనే ఇతర జిల్లాల్లోనే కూడా పర్యటించినారా దాని కొరకు?
అక్షరాస్యత అనంతపురం జిల్లాలో మాత్రం చేసాము. ఫస్ట్ మండల వారీగా చేస్తాము, తర్వాత వచ్చి గ్రామాల వారీగా చేసాము.
అంటే ఇది సమాచార శాఖ ద్వారా ఏమైనా చేశారా, వ్యక్తిగతంగా చేశారా, ప్రభుత్వం తరఫున ఏమైనా?
లేదు, జన విజ్ఞాన వేదిక అని దాని తరఫున కంటిన్యూ చేసాము.
జన విజ్ఞాన చేశారు.
అది 90, 90, 90, 91, 92, 93, 93లో నేను ట్రైనర్గా వెళ్ళాను. నేను ఆడ వచ్చే కళాకారులకి నేను ట్రైనింగ్ ఇచ్చాను.
డప్పు కళాకారుగా మీకు ఎప్పుడు గుర్తింపు వచ్చింది
అంతకు ఆర్డిటి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అని ఒక సంస్థ ఉంది అనంతపురం జిల్లాలో.
అనంతపురం జిల్లాలో?
అందులో నాకు ఒక జాబ్ వచ్చింది కల్చరల్ ఆర్గనైజర్గా. అక్కడ వాళ్ళకి కావాల్సింది గాయకులు, <clears throat> డప్పు కొట్టేవాళ్ళు.
అదే సాంస్కృతిక కార్యక్రమంలో మొత్తం అన్నీ ఉండాలండి. ఆ గేయాలు పాడే వాళ్ళు ఉండాలా, డప్పు కొట్టే వాళ్ళు ఉండాలా, నాట్యం చేసే వాళ్ళు కూడా ఉండాలి. అన్ని కలిపి సాంస్కృతిక కార్యక్రమాల్లో వస్తుంది.
అందులో భాగంగా నాకు అన్నిట్లో ఉండాలి నేను.
అన్నిట్లో మిళితమై ఉన్నారు అయితే.
కాబట్టి అక్కడ నేను నా కళను చూపించుకోగలిగాను. డప్పు నృత్యం కూడా చాలామంది అక్కడ ఉండే దళిత పిల్లలే ఎక్కువ. ఆ పిల్లలకి నేను డప్పు డ్యాన్స్ నేర్పించి ఇంకా ఎక్కువ వాళ్ళు ఇప్పుడు డ్రమ్ బీట్స్ వాయించుకుంటూ వాళ్ళ ఉపాధి వాళ్ళు చూసుకుంటున్నారు.
శిక్షణ ఇచ్చారు. అంటే కొత్త ఉపాధి.
ఈ డ్రమ్స్ పెట్టుకొని వాళ్ళ జీవనోపాధి కోసం వాళ్ళు మార్చుకున్నారు. ఇప్పుడు
ఆ తర్వాత ఇప్పుడు మీరు ఎక్కడెక్కడ ఈ ప్రోగ్రామ్స్ ఇచ్చారు ఎక్కువగా?
అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా, ప్రకాశం జిల్లా, మహబూబ్నగర్ జిల్లా. అంటే ఆర్డిటి తరఫున 3 ఇయర్స్కి ఒకసారి నాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆ విధంగా అనంతపురం జిల్లా మొత్తం తిరిగాను, కర్నూలు జిల్లా, తర్వాత ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లాలో ఎక్కువ నాకు మంచి పేరు వచ్చింది. నల్లమల ఫారెస్ట్లో ఉండే గిరిజన వాళ్ళకి పిల్లలకి మన కళలు అంటే ఎట్లా ఉంటాయి, వాళ్ళ కళలతో పాటు ఇక్కడ మిగతా వేరే వేరే రాష్ట్రాల్లో ఉండే కళలు
అంటే అంటే ఆ ప్రాంతాల వారీగా వాళ్ళ భాష, వాళ్ళ వేషధారణ, వాళ్ళ గేయాల గురించి కూడా మీరు పోయినారైతే
అవి నేర్పిస్తూ అదే మన అనంతపురం జిల్లాలో నేను ఇంట్రొడ్యూస్ చేశాను.
అవి మీరు కృష్ణమూర్తి గారి యొక్క జీవితంలో ఆయన పడినటువంటి ఇబ్బందులు అయితేనేమి, ఆయన పడుతున్నటువంటి పాటలు అయితేనేమి, ఈ 64 సంవత్సరాల వయసు వచ్చినా కానీ కనీసం కళాకారుల యొక్క పింఛన్ లేకపోవడం చాలా బాధాకరం, దురదృష్టకరమని ఇప్పటికైనా ప్రభుత్వం నాకు గుర్తించి కళాకారుల పింఛను మంజూరు చేయవలసిందని మరి కోరుతున్నాడు. ఒక విధంగా కళాకారుడు అన్ని విధాలుగా ఎన్నో జిల్లాలో తిరిగారు, మీకు ఎన్నో ప్రశంసలు వచ్చింటాయి, ఎన్నో సన్మానాలు జరిగింటాయి అనుకుంటాను. మరి ఎక్కడెక్కడ మీరు జరిగినటువంటి సందర్భాల్లో మీకు ఎవరెవరు సన్మానం చేశారో చెప్పగలరా?
అనంతపురం జిల్లా ఎస్కే యూనివర్సిటీలో ఈ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మంచి ప్రోగ్రాం ఇచ్చాం. ఆ సందర్భంగా అక్కడ ఉండే ప్రొఫెసర్సు వాళ్ళందరూ కూడా నాకు మాల కప్పేసి శాలువ వేసేసి, అక్షరకళా జాతరలో ఉన్నప్పుడు మొట్టమొదటి నేను ఏం చేసుకునేది, సినీ యాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు చేతుల మీదుగా ఒక షీల్డ్ హైదరాబాద్లో.
పూలమాల వేసి శాలువా వేసి సన్మానం చేశారు. ఎక్కడ? హైదరాబాద్. ఎవరు ఆహ్వానించారు మీకు?
ఈ జన విజ్ఞాన వేదిక తరపున అది అయిపోయిన తర్వాత లాస్ట్ ప్రోగ్రాం తర్వాత అందరూ అక్కడ అన్ని జిల్లాల నుంచి వచ్చిన కళాకారులందరూ కూడా త్యాగరాజ గాన సభలో
అక్కడ సమ్మేళనం చేశారు. త్యాగరాజ సభ ఉంది హైదరాబాద్లో, త్యాగరాజ వేదిక ఉంది.
అందులో చేశాను. ఒక ముఖ్యమైన విషయం అంటే నాకు మర్చిపోలేని సంఘటన ఒకటి జరిగింది అక్కడ.
ఏంటి?
పల్లె శుద్ధులు అనే ఒక ప్రక్రియ చేసేటప్పుడు నాగేశ్వరరావు గారు స్టేజ్ మీదకి వచ్చి ఆయన చేతిలో ఉండే ఒక టార్చ్ నాకు బహుకరించి చెప్పారు, పాడవచ్చు, ఆడవచ్చు, ఏదో ఒకటి చేయగలము, కానీ పాడుతూ ఆడుతూ డైలాగ్ చెప్పడం అంటే అది గసతో కూడుకున్న పని.
బహుకరించాడు. అదే ఆయన దసరా బుల్లోడు లెవెల్లో చెప్పినాడు అయితే మీకు.
చాలా అది చెప్పి నాకు ప్రశంసించారు. చాలా మర్చిపోయిన సంఘటన అది.
చాలా సంతోషం.
తర్వాత అనంతపురం జిల్లాలో ఆర్డిటి తరఫున చేసిన దాంట్లో మేము వీధిలో ప్రోగ్రామ్స్ ఇస్తాం. అంటే సీజనల్ డిసీజ్ మీద చాలా చేస్తాం అక్కడ ప్రోగ్రాంలు. ఆ డిసీజ్ నుంచి అరికట్టడం వల్ల ఉండేదాన్ని బట్టి మాన్సో ఫెర్రర్ గారు నాకు సన్మానం చేశారు అక్కడ.
ఆయన బ్రతుకున్న రోజుల్లో ఆయన గుర్తులు ఎన్నో ఉన్నాయి మీ దగ్గర అయితే.
అక్కడ మాన్సో ఫెర్రర్ వాళ్ళ ఫెర్రర్ గారు అంటే కొడుకు.
ఇప్పుడున్నారు కుమారులు, అప్పుడు ఆయన ఫెర్రర్ ఉన్నారులేండి, అంతకుముందు ఉన్నారు.
అవును, విన్సెంట్ ఫెర్రర్ గారు ఆయన చేతుల మీదుగా అనీ ఫెర్రర్ ఆయన భార్య 2-3 సార్లు నాకు అవార్డు ఇవ్వడం జరిగింది.
అవార్డు ఇవ్వడం.
అంటే అక్కడ ఎక్కువ మంది ప్రజలను మోటివేట్ చేసి ఆ జబ్బులు రాకుండా చూడడం ఒకటి, రెండు వచ్చేసి పిల్లలకి కల్చరల్ యాక్టివిటీస్ ద్వారా ఇంప్రూవ్ చేసి అక్కడ ఆ ప్రోగ్రామ్స్ ఇస్తాం. అక్కడ కాంపిటీషన్ జరుగుతుంది, ఆ కాంపిటీషన్లో కూడా ఎక్కువసార్లు ప్రైజ్ తీసుకున్నాను.
అవును.
అది సార్ అక్కడ
సరే, చాలా మానసికంగాను ఉల్లాసంగాను ఉంటూ మీ ఈ కాలాన్ని అంతా కూడా కల్చర్ ప్రోగ్రామ్తో బాగా నిర్వహించారు.
సార్ కల్చరల్. అవును సార్.
తర్వాత మీకు ప్రభుత్వం ఏమైనా ఆర్డిటి తరపునే కాకుండా ప్రభుత్వ పరంగా ఏమైనా సమాచార శాఖ గుర్తించి కళాకారుడుగా ఏమైనా ఆదుకుందా?
సార్ నేను ఇంతకుముందు కళాకారుల ఇంతకుముందు చేశాను సార్.
మీరేమైనా ప్రయత్నం చేశారా?
ఫస్ట్ రామారావు ఉన్నప్పటికే కళాకారులు కార్డు తీసుకోవడానికి ట్రై చేశాను సార్. అప్పుడు వచ్చింది కార్డు, తర్వాత దాన్ని మళ్ళీ పట్టించుకోలేదు. తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు అప్లై చేశాము. అందులో సీనియర్స్కి అంటే మాకంటే సీనియర్స్ కొద్దిమంది అంతకుముందు డిఆర్డిఏ ఆఫీస్ తరపున తిరిగి ప్రభుత్వ కార్యక్రమాలని ఇచ్చే వాళ్ళకి వాళ్ళు ఇచ్చినారు, కానీ
అదే సంక్షేమ కార్యక్రమాలు ప్రచారం చేసే వాళ్ళకి మాత్రమే.
వాళ్ళు ఇచ్చారు, కానీ మా వరకు రాలేదు. అది అప్లికేషన్ పెట్టుకున్నా మా వరకు రాలేదు సార్. రెండోది కళాకారుల పెన్షన్ అంటూ చాలామంది ఉంది సార్, కాకపోతే మా వరకు రాలేదు సార్.
అది మామూలుగా సహజంగా ఉంది.
అది డప్పు కళాకారుల కన్నా వచ్చింది. అప్పుడు అప్లికేషన్ పెట్టాము. వాళ్ళు ఓన్లీ ఎస్సీస్ ఎస్టీస్ వాళ్ళకి మాత్రమే.
అంటే దీనికి కుల మతం అనేటువంటిది ఏది లేదు కదా.
లేదు సార్. అదే నేను అడిగేది సార్. మా
అంటే ప్రస్తుతం మీ గవర్నమెంట్ పింఛన్ వస్తుందా, వృద్ధాప్య పింఛన్ ఏమైనా వస్తుందా?
వృద్ధాప్య పింఛన్ వస్తుంది సార్, ఇంకేం లేదు సార్.
అదొకటి తప్ప ఇంకేం లేదా? ప్రస్తుతం ఏమి మీరు విధులు ఏం పని చేసి జీవిస్తున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఏం లేదు సార్, ప్రైవేట్ స్కూల్లో పోయి ఏదో పోయి ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాను.
ప్రైవేట్ స్కూల్లో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. అయితే వచ్చేటువంటి వేతనాలు అయితేనేమి మీకు జీవితం జరిగిపోతుందా? కుటుంబానికి కష్టాల్లో ఉన్నారా ఏమన్నా?
కష్టం కాదు సార్, చాలా కష్టం కాదు సార్ మాకు. ఆ ఇచ్చే వాళ్ళు 7,000 8,000 రూపాయలతో సంవత్సరం అంతా గడపాలంటే
మరి ఇప్పుడు మీరు చివరిగా ఏం కోరుకుంటున్నారు?
ఈ మా కళాకారునిగా నా వేదన ఒకటే సార్.
ఏమని?
ఒక కళాకారునికి కుల ప్రసక్తి లేకోకుండా వాళ్ళకి పింఛన్ ఇస్తే చాలా బాగుంటుంది అందరికీ. ఇప్పుడు కళాకారులు ఉండేది కొద్ది మంది, ఆ కొద్ది మందిలో కుల పరంగా తీసుకుంటే మాకు వచ్చేటి కానీ పోతాయి సార్.
అవును, మీకు అన్యాయం జరుగుతుంది.
ఇన్ని ఏళ్ళు నాకు ఇప్పుడు 64 ఏళ్ళు సార్. ఈ 64 ఏళ్ళలో కూడా ఇంకా ఇది పట్టుకుని పోతుంటే మా వరకు రాలేదని కొద్ది బాధ ఉంది సార్,
ప్రభుత్వం వెంటనే గుర్తించి కళాకారుల పింఛను ఇవ్వాల్సిందిగా కోరుచున్నారు.
కోరుతున్నాను సార్.
అంతేనా?
సార్ నా పేరు కృష్ణమూర్తి, గుత్తి.
మీ పేరు? ఇప్పుడు గుత్తిలోనే ఉంటున్నారా, ఇంకెక్కడ ఉంటున్నారు?
ప్రస్తుతం గుత్తిలోనే ఉంటున్నాను సార్.